వ్యర్థము. మనుషుడు నీకు చేయగలిగినంత ఓన్లీ లిమిట్. చాలాసార్లు మనం అనుకుంటాం పలానా వ్యక్తి చెప్పేశాడు చేసేస్తానని సంతోషపడతాం. సి the reason చాలామంది డిప్రెషన్ అయిపోతానికి, కృంగిదలు కలుగుతానికి, నిరుత్సాహపడటానికి కారణాలు ఏంటంటే, ఎవరో ఏదో చేస్తారని ఆశలు పెట్టుకుని వారు చేయనిదప్పుడు నిరుత్సాహపడిపోతాం. పలానా వ్యక్తి నీకు ఉద్యోగం ఇప్పిస్తాడు, ఓ ఫీల్ అయిపోయావు. ఇంకో పలానా వ్యక్తి ఏమనుకుంటున్నావు తెలుసా, ఆ కంపెనీలో ఏమనుకుంటున్నావు తెలుసా, ఆ పోస్టులో ఏమనుకుంటున్నావు తెలుసా, ఓ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటావు. చివరికి చూస్తా మనిషి తుస్తంటాడు, సారీ నా వలన అవ్వలేదంటాడు. అక్కడే కలుగుతారు నిరుత్సాహం. ఆ నిరుత్సాహం తీసుకెళ్ళి దేవుని దగ్గర కంప్లైంట్ చేస్తావు, నీ ఏం చేసావు ప్రభువా అని. నువ్వు దేవుణ్ణి అడిగావా, మనుషుల్ని అడిగావు? మనుషుల్ని అడిగి దేవుని మీద అలుగుతారు మనుషులు. You see, I'm not saying God will not use people. అనేక సార్లు దేవుడు నీకు సహాయం ఇవ్వాలన్నదప్పుడు మొదటగా వాడుకున్నది మనుషుల్నే. మనుషుడు లేని పక్షాన దూతలు. ఈ మనుషులు లేని పక్షాన దూతలు మధ్యలో గ్యాప్లో చూసినప్పుడు కొన్నిసార్లు కాకిని కూడా వాడాడు కదా దేవుడు. So but no wonder the first priority is people. So be right with people. Next you see angels, దూతలు వచ్చి పరిచయం చేస్తాం. బైబిల్ చూసినప్పుడు మనం గమనించచ్చండి, మనుషుల్ని నమ్ముకున్న ప్రతిసారి నిరుత్సాహమే మరుగుతుంది. మనుషుల్ని నమ్ముకుని వెళ్ళింది ఎక్కడికైనా సరే ఏదో ఒక ట్రాప్, ఒక డెడ్ లైన్కి చేరుతుంది. సో ఈరోజు మీకు చెప్పదలుచుకుంది, don't count on people, count on God. ఈరోజు ఒక మనిషిని వాడుకోవచ్చు, రేపు ఆ మనిషి కాదు ఇంకో మనిషిని వాడుకోవచ్చు. దేవుడు నిన్న నిన్ను ఒక మనిషి ద్వారా నీకు సహాయం ఇచ్చాడని ఈరోజు కంటే నేరుగా ఆ మనిషిని అడగద్దు, మళ్ళీ దేవుణ్ణి అడుగు. ఎందుకంటే ఈ మనిషి కాకపోతే రేపు ఇంకో మనిషిని ఇస్తాడు. బైబిల్ చూసినప్పుడు మనం గమనించవచ్చు, మనుషులు మారుతూనే ఉంటారు, దేవుడు మారడు. అదే దేవుడు అంటాడు, నేను నరుని కాదు మారటానికి.